నిజాంపేట మండల కేంద్రంలో వినాయక ఉత్సవ కమిటీ రెండో వార్షికోత్సవంలో భాగంగా భారీ గణనాథుని విగ్రహదాత మాజీ జెడ్పీటీసీ పంజా విజయ్ కుమార్ విఘ్నేశ్వరుని గజమాలను సమర్పించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అనంతరం వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు ఆయనను శాల్వతో సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందువుల ఐక్యతను పెంచేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయన్నారు. గ్రామంలో పెద్ద విగ్రహం ఏర్పాటు చేసుకోవడంపై వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు అభినందించారు. ఉత్సవ కమిటీ ఐక్యత ఇలాగే కొనసాగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పంజా మహేందర్, ఉత్సవ కమిటీ సభ్యులు వెల్దోతి శ్రీకాంత్ గౌడ్, రంజిత్ గౌడ్, మావురం రాజు, ఫాజిల్, సిద్దిక్, ప్రశాంత్ గౌడ్, వినయ్ గౌడ్, నాయిని లక్ష్మణ్, లాయర్ వినోద్, నవీన్ రెడ్డి, రాకేష్, నాయిని వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
పేట మండల కేంద్రంలో కొలువైన భారీ గణనాథుని మన మాజీ జెడ్పీటీసీ మన నిజాంపేట ముద్దుబిడ్డ అన్నగారు విజయ్ కుమార్ అన్నగారు దర్శించుకోవడం చాలా సంతోషకరం. అన్నగారు మేము వినాయకుడిని తీసుకురానికి వెళ్తున్నాం అనగానే నేను నన్ను విగ్రహదాత నేనే ఉంటానని చెప్పి మాకు ఆ రోజు గొప్పగా ప్రోత్సహించాడు. అన్నగారు ఇచ్చిన సంకల్పంతో మేము ముందుకెళ్ళి అదేవిధంగా మేము నల్లపోచమ్మ గుడి దేవాలయాన్ని కూడా నిర్మిస్తామని గతంలో మేము పోయినసారి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటకు అనుగుణంగా అక్కడ మరమ్మతులు కూడా ప్రారంభించడం జరిగింది. ఆ మైసమ్మ తల్లి దయ వల్ల ఈసారి ఆ గుడి కంప్లీట్ అయ్యి ప్రతి ఒక్క నెక్స్ట్ ఇయర్ ఇంకొకటి ఇంకొకటి విధంగా నిజ అన్నగారు అన్నట్టు పురాతన దేవాలయాలు నిర్మించడంలో ఉత్సవ కమిటీ పాత్ర ఉండాలని ఆ గణనాథుని కోరుకుంటూ ఆ శక్తిని మాకు మా అందరికీ ప్రసాదించాలని ఆ గణనాథుని వేడుకుంటున్నాను.
నమః. ఈరోజు నిజాంపేట మండల కేంద్రంలో కొలువై ఉన్నటువంటి భారీ గణనాథుని దర్శించుకోవడానికి రావడం జరిగింది. నిజంగా కూడా పోయినసారి కుల వర్ణ విభేదం లేకుండా అందరూ ఐకమత్యంగా మనకు భారీ వినాయకుడిని ఇక్కడ ప్రతిష్ఠించాలని చెప్పేసి నన్ను పోయిన సంవత్సరము వినాయకుడి వేడుకలకు పిలిచినప్పుడు నేను కమిటీ సభ్యులను కోరడం జరిగింది. నిజంగా ఈ వాతావరణం చూస్తుంటే చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడో మనకు ఇక్కడ చూస్తే కాలు పెట్టాలంటే సందు లేకున్నటువంటి దాన్ని ఐకమత్యంతో అందరూ మమేకమై ఈరోజు ఒక పెద్ద వినాయకుడిని ఇక్కడ ప్రతిష్ఠించడం, అందరూ భక్తి శ్రద్ధలతో పూజించడం, అదేవిధంగా ఈసారి వర్షాన్ని ఎంత పెద్దగా మనకు ఎఫెక్ట్ అయినప్పటికీ ముందుగానే ఆ దేవుడి అనుగ్రహంతో మన గణనాయకుడు కూడా సమయానికి మన నిజాంపేటకు చేరుకోవడం నిజంగా శుభపరిణామం. రాబోయే కాలంలో కూడా మనందరం కూడా అందరూ కూడా ఇదే ఐకమత్యంగా ఉండి గ్రామ డెవలప్మెంట్లో కానీ అదేవిధంగా భక్తి శ్రద్ధలలో మన నిజాంపేటలో ఉన్నటువంటి పురాతన ఆలయాలను నిజం భాగస్వాములు కావాలని కోరుకుంటూ ఇక్కడికి పిలిచి ఇంత ఆప్యాయంగా మమ్మల్ని ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఉత్సవ కమిటీ సభ్యులకు పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ఐక్యత ఇదే విధంగా కొనసాగాలి, ఒక దినదినంగా అభివృద్ధి చెంది ఈ గ్రూప్ ఇంకా పెరిగి అందరము నిజాంపేటలో ఒకే వినాయకుడిని, ఒకే ఈరోజు మనము అమ్మవారిని ఎలా విధంగా అయితే ఒకే అమ్మవారిని పెట్టి పూజిస్తున్నామో అదేవిధంగా అందరం ఐకమత్యంతో చిన్న పిల్లలతో సహా అందరము ఇక్కడే మమేకమై సాంస్కృతిక కార్యక్రమాలతో సహా అన్నీ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఒక భక్తి పారవశ్యాన్ని మన ఊరికి పరిచయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.